భూముల సర్వేలో సర్వేయర్ల పాత్ర ముఖ్యమైనది. కలెక్టర్ ఇలా త్రిపాఠి. భూముల సర్వేలో సర్వేయర్ల పాత్ర ముఖ్యమైనదని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. సోమవారం ఉదయాదిత్య భవన్లో నిర్వహించిన లైసెన్స్డ్ సర్వేయర్ల ధృవపత్రాల పరిశీలన, సామగ్రి పంపిణీ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ నెల 26 నుండి సుమారు 50 పనిదినాలు లైసెన్స్డ్ సర్వేయర్లకు ఇచ్చే శిక్షణని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు. వివిధ సందర్భాల్లో నిర్వహించే సర్వే సమయంలో సర్వేయర్ల పాత్ర మరవలేనిదని అన్నారు. భూములకు సంబంధించి సర్వేయర్లు వివిధ రకాల సర్వే నిర్వహించాల్సి ఉంటుందని, ప్రభుత్వ భూముల సర్వే, అసైన్డ్ భూముల సర్వే, ప్రాజెక్టుల సందర్భంగా భూసేకరణకు సంబంధించి నిర్వహించే సర్వే, ఎఫ్ లైన్ సర్వే వంటి సర్వేల సమయంలో సర్వేయర్లు ముఖ్య పాత్ర పోషించాల్సి ఉంటుందని అన్నారు. అందువలన సర్వేయర్లు శిక్షణకి హాజరై జాగ్రత్తగా అన్ని అంశాలని క్షుణ్ణంగా విని అర్థం చేసుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా 150 మంది లైసెన్స్డ్ సర్వేయర్లకు సర్వే సామాగ్రిని పంపిణీ చేశారు. జిల్లాలో లైసెన్స్డ్ సర్వేయర్లకై మీ సేవ ద్వారా 819 మంది దరఖాస్తు చేసుకోగా, మొదటి విడతన సోమవారం 409 మంది ధృవపత్రాలు పరిశీలించడం జరిగింది. రెండవ విడతలో ఆగస్టులో మరో 410 మందికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కాగా వీరికి మహాత్మాగాంధీ యూనివర్సిటీలో శిక్షణ ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమానికి survey land record incharge AD Sujatha, deputy inspector of surveyors Ramanaiah, superintendent Radhakrishna తదితరులు హాజరయ్యారు.